మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుండి ఒక చక్కని కథను మళ్ళీ ఈరోజు విందాం.
అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు చిన్న కథల సంపుటి నుంచి 15వ కథగా అనుబంధం అనే కథ విందాం. కథ పేరు అనుబంధం. అగ్రహారం హై స్కూల్లో 8వ తరగతి చదువుతున్న పల్లవికి నాయనమ్మ అంటే ఎంతో ఇష్టం. సెలవులప్పుడు, పండగలప్పుడు నాన్నమ్మ తనకి బోలెడు దేవుడి కథలు చెబుతూ ఉండేది. తెలుగు వారాలు, నెలలు, నక్షత్రాలు, ఋతువులు, శతక పద్యాలు వల్లెవేయిస్తుంది. తల దువ్వి పెరట్లోని మల్లె మొగ్గలు కోసి దండగుచ్చి జడలో ముడుస్తుంది. నాయనమ్మ చేతులు వణుకుతూ ఉంటాయి. కళ్ళు సరిగ్గా కనిపించకపోయినా ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. అయినా అమ్మా నాన్న నాయనమ్మని కసురుకుంటూ ఉంటారు. పెద్దమ్మ జబ్బు చేసి చచ్చిపోతే నాన్న అమ్మని పెళ్లి చేసుకున్నారని నాన్నమ్మ చెప్పింది. ఒకసారి చేతిలోంచి టీ కప్పు జారి కింద పడి పగిలిపోతే అమ్మ తిట్టడం గదిలో ఉన్న పల్లవి వింది. అలాగే నాన్న కూడా నాన్నమ్మ మీద చిరాకు పడడం పల్లవి చూసింది. అమ్మా నాన్న ఎప్పుడు నాన్నమ్మని ఎందుకు తిడుతూ ఉంటారో పల్లవికి అర్థమయ్యేది కాదు. అప్పుడప్పుడు మా అమ్మ వరండాలో నులక మంచం మీద కూర్చుని ఏడవటం చూసింది. కారణం అడిగితే చెప్పేది కాదు. గతంలో జరిగిన సంగతి ఊరి కరణంగారి భార్య పార్వతమ్మ భర్త చనిపోతే కొడుకులిద్దరినీ పెంచి పెద్ద చేసింది. పెద్ద కొడుకు ఇంజనీరింగ్ చదివి అమెరికాలో ఉంటున్నాడు. తల్లి అక్కడి వాతావరణంలో ఉండలేదని అగ్రహారంలో తమ్ముడు దగ్గర ఉంచి డబ్బు పంపిస్తూ ఉంటాడు. అన్నయ్యని బాగా చదివించి తనని ఊరి పంచాయతీ గుమాస్తాగా చేసిందని తల్లి మీద కోపంతో సూటీపోటీ మాటలతో బాధ పెడుతూ ఉంటాడు. భార్య చెప్పుడు మాటలు విని తల్లిని ఇంటికి దూరంగా ఉంచాలని ఆలోచించాడు. ఒకరోజు పల్లవి స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంటి గుమ్మం ముందు ఆటో రిక్షా ఆగి ఉంది. నాన్న ఇనుప పెట్టెని చేత్తో పట్టుకుని రాగా వెనక నాన్నమ్మ మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఆటోలో కూర్చుంది. పల్లవికి ఏమీ అర్థం కాక నాన్నమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని తండ్రిని అడిగింది. నాన్నమ్మ కొద్ది రోజుల పాటు తీర్థయాత్రలు చేసి వస్తుందని, మన బంధువులతో పట్నం వెళ్ళి రైలు ఎక్కుతుందని చెప్పి ఆటో ఎక్కి కూర్చున్నాడు. నాన్నమ్మ, అంటూ ఒడిలో తలపెట్టి ఏడుస్తుంటే తల నిమిరింది నాన్నమ్మ. తల్లి వచ్చి పల్లవిని ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఆటో ముందుకెళ్ళిపోయింది. చాలా రోజుల వరకు నాన్నమ్మ రాలేదు. ఎప్పుడొస్తుంది అని పల్లవి తండ్రిని అడిగితే తీర్థయాత్రల నుంచి పెద్దనాన్న తీసుకెళ్లారని సర్ది చెప్పాడు. నాన్నమ్మ జ్ఞాపకాలు వస్తున్నా కాలగమనంలో రోజులు గడిచిపోతున్నాయి. ఏడాది గడిచిపోయింది. పల్లవి 9వ తరగతిలోకి వచ్చింది. స్కూలు విహారయాత్ర సందర్భంగా పల్లవి క్లాసు విద్యార్థుల్ని పట్నం తీసుకెళ్లారు ఉపాధ్యాయులు. అన్ని ప్రదేశాలు చూసిన తర్వాత చివరగా పిల్లల్ని వృద్ధాశ్రమానికి తీసుకెళ్లారు. ముసలి వయసులో వివిధ వయసుల వారు ఆశ్రమంలో ఉన్నారు. కొంతమంది చేతి కర్రల సాయంతో చక్రాల కుర్చీల్లో కొందరు బయట సంచరిస్తూ ఉంటే ఇంకొందరు లోపల మంచాల మీద ఉన్నారు. ఆ రోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం అయినందున ఆశ్రమ నిర్వాహకులు, పనిచేసే ఆయాలు కోలాహలంగా కనిపిస్తున్నారు. సందర్శకుల ఒత్తిడి ఎక్కువగానే ఉంది. పల్లవి పాఠశాల ఉపాధ్యాయులు ఆశ్రమ నిర్వాహకుల అనుమతితో వృద్ధాశ్రమంలోని అన్ని విభాగాల్ని చూపిస్తున్నారు. స్త్రీల విభాగం ఒక గదిలో మంచం మీద పల్లవి నాన్నమ్మ దగ్గుతూ పల్లవికి కనిపించింది. అది చూసి పల్లవి ఖిన్నురాలై పరుగును వెళ్లి అమాంతం నాన్నమ్మ ఒళ్ళో వాలిపోయింది. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. జరిగిన వృత్తాంతం విద్యార్థి పల్లవి ద్వారా విన్న ఉపాధ్యాయులు సమాజంలో వృద్ధులకు ఇస్తున్న విలువ చూసి ముక్కున వేలేసుకున్నారు. అగ్రహారం తిరిగి వచ్చిన పాఠశాల ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయుడి ద్వారా పల్లవి అమ్మా నాన్నలకు కౌన్సిలింగ్ చేయించి పార్వతమ్మను ఇంటికి రప్పించగా ప్రేమానురాగాలతో చూసుకుంటున్నారు. పల్లవి ముఖంలో ఆనందం తాండవించింది. సమాప్తం. ఈనాటి సమాజంలో అవసరాలు తీరిపోయిన తర్వాత, కొడుకులు కోడళ్ళు ప్రయోజకులైన తర్వాత తమ కన్న తల్లిదండ్రులను చిత్తు కాగితాల్లా రోడ్డు మీదకి విసిరేస్తున్నారు. నిర్దాక్షిణ్యంగా బయటికి తన్ని తగలేస్తున్నారు. 9 నెలల పాటు కన్న తల్లి తనని మోసి పెంచిందన్న కనీస కృతజ్ఞత కూడా లేకుండా డబ్బు వచ్చిందనే గర్వం చేతో లేదా భార్య చెప్పుడు మాటలు వినో ఆత్మీయత అనుబంధాలను పూర్తిగా తెంచేసుకుంటున్నారు. కానీ మనం మన పెద్దలకి ఏ న్యాయమైతే చేశామో అదే న్యాయం రేపు మనకు జరగవచ్చు అనేటువంటి కనీస ఆలోచన వాళ్ళకి లేకపోవడం చాలా విచారకరం. తీర్థయాత్రలకు తల్లి వెళ్ళింది అని చెప్పిన తండ్రి మాటలు నమ్మిన పల్లవి తన బామ్మని చిట్ట చివరకు విహారయాత్రగా వెళ్ళిన ఊళ్ళో వృద్ధాశ్రమంలో స్త్రీల విభాగంలో ఒక గదిలో నాన్నమ్మని చూడడం నిజంగా ఆమె అదృష్టం. ఇలా కన్న తల్లిదండ్రులను రోడ్డు మీద వదిలేస్తున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయస్థానాలు శిక్షలు విధించాలి, లేదా కనీసం వారు అర్థం చేసుకునే మనస్తత్వం కలిగి ఉంటే కనుక వారికి కౌన్సిలింగ్ చేయించి మళ్ళీ తమ కన్న తల్లిదండ్రులను వాళ్ళు ఆత్మీయతతో సాకే విధంగా వాళ్ళలో మార్పు తీసుకురావాలి అనేటువంటి చక్కని సందేశాన్ని అందించిన ఈ కథను రచించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.